హాయ్ హలో నమస్తే అండి, welcome to KalpanaTalks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటనంటే చిన్న షాపింగ్ ఉంది. జై బర్త్డేకి ఈరోజు షాపింగ్ అయితే చేస్తున్నాము. అంటే ఈరోజే Cake Order చేద్దాం అనుకున్నాం. అండ్ ఈరోజే కొంచెం అంటే జై కూడా కొత్త బట్టలు తీసేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు సాటర్డే కదా, అండ్ కొంచెం చిన్న చిన్న పనులన్నీ అయిపోతే అప్పుడు మనకి అంటే చిన్న చిన్న పనులన్నీ ఫస్ట్ చేసేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అది నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 12:30 అవుతుంది. 12:30 అయింది. ఇంకా మేమైతే ఫుడ్ తినేసాము, ఇంకా బయలుదేరిపోవడమేని. మేమైతే ఈరోజు ఎక్కడెక్కడికి వెళ్తామో వ్లాగ్లో చూపించేస్తాను. అండ్ మీరందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అసలు వాన కూడా అసలు ఆగట్లేదండి. అసలు మబ్బులు అండ్ క్లౌడీ క్లౌడీగా ఉందన్నమాట సిచ్యువేషన్ అంతా కూడా. అసలు పనులు అవ్వట్లేదు, ఎందుకనంటే మనకి చలి పుడుతుంది కదా, ఇంకా ఏం పనులు అవ్వట్లేదు ఈ చలికి. అదనమాట. మార్నింగ్ లెగలేకపోతున్నాము, ఏం పనులు చేసుకోలేకపోతున్నాము, వాటర్లో చేపెట్టలేకపోతున్నాము, స్నానం చేయలేకపోతున్నాం, ఇలా అనమాట. అండ్ మనకి ఎండగా ఉన్న భరించలేం, అండ్ అంటే ఈ చలిలో ఉన్న భరించలేము అనమాట. అది ఇదైతే టీ షర్ట్. అండ్ అంటే చలేస్తుందని చెప్పేసి ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ అనేది వేసుకున్నాను ఈ విధంగా. అండ్ చలో అయితే పదండి, వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే నా పేరు కల్పన అండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? Let's get started.
ఇక్కడైతే కార్లో స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే వ్లాగ్ నేను ఈరోజు షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే మేము ఇంకా షాపింగ్కి వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. అప్పటికే టైం 2 అయిపోయింది. నేను మాట్లాడేటప్పటికి అంటే నేను రెడీ అయ్యి మాట్లాడేటప్పటికి చెప్పాను కదా 12:30 అలా అవుతుందని చెప్పేసి. ఇంకా జే రెడీ అయ్యి ఆయన రెడీ అన్నీ అయినప్పటికీ ఇంకా 2 అయిపోయింది అనమాట. 2 అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి వెళ్తున్నాము. ఎందుకనంటే మార్నింగ్ వెళ్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. మార్నింగ్ ఏంటంటే మనకి లెగిచి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ చేసి అన్నీ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. లేదు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోదాము అని అనుకుంటే తొందరగా వెళ్ళిపోవచ్చు అదనమాట. అండ్ ఇక్కడైతే కాసేపు ఇక్కడ నుంచి వెళ్ళాలి అంటే ఒక 1 అవర్ పట్టేస్తుంది. అందుకనే ఇక్కడైతే ఫస్ట్ అయితే గ్రోసరీస్కి వచ్చేసామన్నమాట. స్పెన్సర్స్ అనమాట ఇది. ఇది వచ్చేసి ఎక్కడ స్పెన్సర్స్ అంటే మాధవధార స్పెన్సర్స్. కొంచెం రోడ్డు పైనే ఉంటుంది, ఎన్ఏడి ఆ రోడ్డు పైనే ఉంటుంది స్పెన్సర్స్ అనమాట. అండ్ ఇక్కడైతే కొన్ని గ్రోసరీస్ తీసుకున్నాను. కొన్ని ఏంటి చాలా తీసుకున్నాను, ఎందుకంటే ఇంట్లోకి కూడా తీసుకోవాలి కదా, అవి కూడా తీసేసుకున్నాను అనమాట గ్రోసరీస్. ఇంకా వెళ్ళాలి, పేపర్ ప్లేట్స్ అలాంటివి తీసుకోలేదు ఇంకా, అవి కూడా తీసుకోవాలి, పర్చేస్ చేయాలి. నెక్స్ట్ డ్రింక్స్ కానీ, ఇక్కడ ఏంటంటే కొన్ని బిస్కెట్స్ తీసుకున్నాను, అవన్నీ మీతో షేర్ చేయట్లేదండి. ఆ రోజు ఎలాగో వ్లాగ్లో చూపిస్తాను కదా, మళ్ళీ ఇప్పుడు చూపించి మళ్ళీ వ్లాగ్లో కూడా చూపిస్తే లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి నేను చూపించట్లేదు అనమాట. అది ఇక్కడ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. అంటే మనం సాటర్డే సండే వెళ్తే ఆఫర్స్ ఉంటాయన్నమాట. అంటే లైక్ 1+1 ఆఫర్ కానీ, లేదు అంటే ఆయిల్ ప్లస్ గోధుమ పిండి ప్లస్ షుగర్ కలిపి ఇంత అని చెప్పేసి అలా ఆఫర్స్ ఉంటాయి. వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు అదనమాట. అండ్ ఇక్కడైతే ఫ్రూట్ ఏంటంటే అది న్యాచురల్ది ఫ్రూట్ది తీసుకున్నాము. అండ్ కొంచెం దాహం అనిపించి తీసుకున్నాం అనమాట. అది చాలా బాగుండింది. న్యాచురల్ బీ న్యాచురల్ది గోవా ఫ్లేవర్, అది చూపించలేదు మీకు. బట్ ఇక్కడైతే ఆ స్పెన్సర్స్ పని అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసాము కేక్ దగ్గరికి అనమాట. కేక్ అంటే గ్రోసరీస్ అన్నీ కొనేసాక ఇంకా Cake Order ఇచ్చేద్దామని చెప్పేసి ఆర్డర్ ఇచ్చేద్దాం అనుకున్నాము. బట్ కేక్ దగ్గర అయితే చాలా టైం పట్టేసింది. ఎందుకనంటే నేను అదంటాను ఇదంటాను, బట్ మా హస్బెండ్ ఒకటంటారు, నేను ఒకటంటాను, లేదు అంటే వాళ్ళు ఉంటారు కదా అక్కడ, వాళ్ళు ఇంకొకటి చెప్తారనమాట. ఒకటి నా మైండ్లో ఫిక్స్ అయ్యి వెళ్ళానమాట. అక్కడికి వెళ్ళి అది చెప్పాను, దాని మీద కొంచెం ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్స్ అనేవి యాడ్ చేయించాను. అది ఇక్కడైతే బాగుంటుందండి. ఇది వచ్చేసి పేస్ట్రీ షెఫ్స్ కేక్స్ అన్నీ చాలా బాగుంటాయి. అండ్ కిందటిసారి కూడా జై బర్త్డేకి ఇక్కడ నుంచి ఆర్డర్ ఇచ్చాము. అందుకని చెప్పేసి ఈసారి మళ్ళీ వేరే దగ్గర నుంచి ఛాన్స్ తీసుకోకూడదు అనుకున్నాను అనమాట. ఎందుకంటే కిందటిసారి కేక్ అందరూ కూడా సూపర్గా ఉంది సూపర్ ఉంది అన్నారు. అందుకని చెప్పేసి ఈసారి నేను ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు. చాలా దూరం అయినా సరే ఇంచుమించు మా ఇంటి దగ్గర నుంచి 1 అవర్ పట్టేస్తుంది, 1-1.5 అవర్ పట్టేస్తుంది ఇక్కడికి వెళ్ళాలంటే. బట్ ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు, ఇక్కడ నుంచి తెద్దామని చెప్పేసి అనుకున్నాను అదనమాట. అందుకని చెప్పేసి అంత లేట్ అయింది. ఇది కూడా షాప్ చాలా నార్మల్గానే ఉంటుంది, బట్ కేక్స్ అయితే సూపర్గా ఉంటాయి. పేస్ట్రీ చెఫ్ అనమాట ఇది. ఇది ఏంటంటే మాధవధార మురళీనగర్ దగ్గర ఉంటుంది.
అది ఇక్కడ నుంచి ఏంటంటే మళ్ళీ CMR సెంట్రల్కి వచ్చేసాము. CMR central అదే Cake Order ఇచ్చేసి, కేక్ ఏది ఆర్డర్ ఇచ్చాను ఏంటనేది మీకు జై బర్త్డే రోజు చూపిస్తాను, ఓకేనా. ఇక్కడైతే ఇంకా CMR సెంట్రల్కి వచ్చేసాము. CMR central దగ్గర ఏంటంటే అది కాషన్ రాస్తారు కదా పార్కింగ్ అవన్నీ, అవి జస్ట్ అలా వీడియోలో ఇంక్లూడ్ అయిపోయింది అనమాట. అది ఇక్కడ ఎందుకు వచ్చాము అని అంటే చెప్పాను కదా, జైకి క్లాతింగ్ కొనాలి అని చెప్పేసి, అదే బట్టలు కొనాలి అని చెప్పేసి, అదే బట్టలు కూడా తీసుకుందాం అనుకుని. ఎప్పుడు కూడా వాడికి మ్యాక్స్లోనే సెట్ అవుతాయి, బయట ఎక్కడ సెట్ అవ్వవు. తీసుకున్నా సరే అవి ఎక్కువ రోజులు వేసుకోడు అనమాట. ఇంతకుముందు బర్త్డేకి ఎక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో 2 కుర్తాస్ లాంటివి అనమాట. నిన్న నేను బ్లూ కలర్ది షేర్ చేశాను చూసారా, అది తీసుకున్నాము. బట్ అది ఒక్కసారి కూడా అంటే ఒక 2 టైమ్సే వేసి ఉంటాడు అంతేని. ఇక్కడ ఏంటంటే టీవీ చూద్దామని చెప్పేసి, టీవీ మాది చిన్నది కదా, ఆల్మోస్ట్ అది కూడా పాడైపోతుంది, చూద్దామని చెప్పేసి వచ్చాను. బట్ వచ్చాము మా హస్బెండ్, కానీ నేనే వద్దంటున్నాను ఇప్పుడు ఎందుకు అనేసి అదనమాట. కానీ టీవీస్ బాగానే ఉన్నాయి. నేను అలా కొంచెం షేర్ చేశాను అనమాట మీతోని. అది బట్టలు అయితే నేను ఎక్కువగా వాడికి మ్యాక్స్ నుంచి తీసుకుంటున్నాను. ఎందుకనంటే వాడికి కొంచెం గుచ్చుకునే లాంటివి కానీ, లేదు కొంచెం అంటే కుర్తాస్ లాంటివి అవి అలాంటివి వేసుకోడు అనమాట. ఓన్లీ టీ షర్ట్స్, షార్ట్స్, అంటే కొంచెం బనియన్ క్లాత్ టైప్లో ఉంటుంది కదా, అలాంటివి మాత్రం వేసుకుంటాడు. సాఫ్ట్ క్లాత్ అనేది వేసుకుంటాడు. అందుకని చెప్పి ఈసారి కూడా అలాంటే తీసుకుందాం, ఎందుకు అనవసరంగా మనీ వేస్ట్ చేయడం అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ కెమెరా బాగుంది కదా, కెమెరా చూస్తున్నాను నేనైతే. మా హస్బెండ్ అయితే టీవీ చూస్తుంటే నువ్వెందుకు కెమెరాస్ చూస్తున్నావు అంటున్నారు అదనమాట. అంతే కదా, ఎక్కడికి వెళ్ళినా సరే మన పని అనేది గుర్తొస్తుంది. అందుకని చెప్పి నేను కెమెరా దగ్గరికి వెళ్ళిపోయి ఎడిట్ అయిపోయాను అనమాట. అది ఇంకా ఏంటి అని అంటే ఇక్కడ ఇంకా క్లాతింగ్ సెక్షన్ మ్యాక్స్కి వచ్చేసాము. మ్యాక్స్ ఏంటనంటే ఇదంతా మెన్స్ వేర్ వస్తుంది, కింద కిడ్స్ వేర్ వస్తుంది. అండ్ కిడ్స్ వేరు ఉమెన్స్ వేరు ఒక దగ్గరే ఉంటుంది అనమాట. అండ్ ఇదైతే మెన్స్ వేరు. మా హస్బెండ్కి ఏదైనా టీ షర్ట్స్ ఉంటాయేమో చూద్దామనేసి వెళ్ళాము, బట్ అవ్వలేదు, అంటే కుదరలేదు అండ్ సెట్ అవ్వలేదు అదనమాట. అంత బాగాలేవండి ఈసారి. పిల్లల బట్టలు అయితే బాగున్నాయి కలెక్షన్స్ అయితే, కానీ ఈసారి మెన్స్ వేర్ అయితే మెన్స్ వేరు నెక్స్ట్ ఉమెన్స్ వేర్ అంత నాకైతే అనిపించలేదు. నేనైతే ఏం తీసుకోకూడదనే ఉద్దేశంలోనే వెళ్ళాను, ఎందుకంటే నాకు చాలా బట్టలు ఉన్నాయి. ఈసారి <laughs> తీసుకున్నా సరే మా హస్బెండ్ చంపేస్తారు, అందుకని చెప్పేసి నేను తీసుకోలేదు ఈసారి.
బట్టల మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేద్దాం అంటే ఈసారి బట్టల మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేద్దాం అనుకోలేదనమాట. ఓన్లీ జైకి మాత్రమే తీసుకుందాం అని చెప్పేసి ఆ ఉద్దేశం మీద వెళ్ళాము. అండ్ ఇంకా పండగ కూడా ఉంది కదా సంక్రాంతి, అప్పుడు తీసుకుందాంలే అన్నట్టుగా అదనమాట. ఎప్పుడు కూడా నార్మల్గా ఏ పండగ అంటే ఏ బర్త్డేకి అయినా సరే వాళ్ళ ఒక్కరికే తీసుకుంటాం అనమాట. అంతేగాని అందరం ఫ్యామిలీ అంతా మేమైతే తీసుకోము ఎప్పుడు. అది ఇంకేంటంటే <clears throat> నేను కూడా ఒక్కొక్కసారి బర్త్డే, నా బర్త్డే కూడా స్కిప్ చేసేస్తాను. అంటే ఉన్నాయి కదా బట్టలు అని చెప్పేసి అది. కానీ నాకు బట్టలు అంటే చాలా ఇష్టం, బట్టలు కొంటూనే ఉంటాను. అది ఇంకేంటంటే ఇది వచ్చేసి అదే కిడ్స్ వేర్ అని చెప్పాను కదా, kids wear normal T shirts అలాంటివి కూడా, అంటే మనం డైలీ వేర్ వేసుకుంటాం కదా పిల్లలకి, ఆ టీషర్ట్స్ కూడా 125 ఆ రేంజ్లో ఉంటాయి. బట్ మన్నికి కూడా చాలా బాగా వస్తుంది ఇక్కడైతే. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చి తీసుకుంటాం. మ్యాక్సిమం జైకి అయితే ఇక్కడికి వచ్చి తీసుకుంటాను అదనమాట. కిడ్స్ వేర్ బాగుంది ఈసారి, ఈసారి బాగానే ఉంది కలెక్షన్ అయితే అదనమాట. నార్మల్గా ప్రైజెస్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను ఏంటనంటే, మాకు ఇక్కడ బిల్లింగ్ చేసిన తర్వాత మాకు కూపన్స్ వచ్చాయన్నమాట. అదేదో గ్రీన్ కార్డ్ ఉన్న దగ్గర తీసుకుంటే 1000 రూపీస్ పర్చేస్ చేస్తే, అంటే 1000 రూపీస్ తీసుకుంటే 250 రూపాయలు మాత్రమే మనం పే చేయాలంట. కానీ అక్కడికి అంటే మేము బిల్ చేసిన తర్వాత పోనీలే 1000 తీసుకున్నాం కదా ఇంకా 250 కడితే సరిపోతుంది అని చెప్పేసి వెళ్ళాను. చూసారా కొత్త ఎలా ఉన్నాయి, ఏం బాగోలేదండి అస్సలు. అంటే అక్కడ కొంచెం ఎక్సైటింగ్గా వెళ్ళాను కానీ ఆఫరు అసలు నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకు అంటే అనవసరం అని కాదు, బట్ అసలు అలాంటివే పెడతారు కదా ఆఫర్స్ అంటే, నచ్చనివే పెడతారు కదా, నచ్చనివి పెడితే అవి తొందరగా తీసేసుకుంటారని చెప్పేసి అదనమాట సంగతి. ఇంకైతే నేనైతే తీసుకోలేదు. ఆఫర్ అయితే ఎక్సైటింగ్గా అనిపించింది కానీ అక్కడ నాకు నచ్చలేదు అనమాట. అండ్ ఇక్కడైతే అయిపోయింది. ఇంకా మెక్డొనాల్డ్స్కి వెళ్తున్నాం. పైన మెక్డొనాల్డ్స్ ఉంటుంది. వెళ్ళి జైకి ఈరోజు సాటర్డే కదా, జైకి మాత్రమే ఏదైనా ఫుడ్ తీసుకుందాం అని చెప్పేసి వచ్చాను. అండ్ వాడైతే రాలేదు, వాడిని తీసుకురాలేదు, ఉంచేసాను అనమాట. అది ఇక్కడ ఎందుకు షాపింగ్ మాల్స్ అన్నట్టుగా ఇంకా తీసుకురాలేదు అది. ఇంకా ఇక్కడైతే మెక్డొనాల్డ్స్కి వెళ్ళిపోయి వాడికి ఏంటంటే నగెట్స్ ఉంటాయి కదా, నగెట్స్ ఇష్టము బాగా, ఆ నగెట్స్ మాత్రమే తింటాడు. నగెట్స్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇష్టము, అవే తింటాడు. ఆ కింద చూపిస్తున్నాను చూడండి, మీకు అందరికీ ఆల్మోస్ట్ వైజాగ్లో ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చే ఉంటారు. ఇంకా ఇది చూపించాల్సిన అవసరం అయితే లేదు, బట్ వచ్చాను కాబట్టి వ్లాగ్ అయితే చేయాలి కాబట్టి చేస్తున్నాను అనమాట.
అది సంగతి. అండ్ ఇక్కడైతే బర్గర్ కింగ్ ఉంది, అండ్ ఇక్కడైతే మెక్డొనాల్డ్స్ ఉంది. బర్గర్ కింగ్లో ఒకసారి ట్రై చేసాము, బట్ ఏమీ బాగాలేదు బర్గర్, నాకైతే నచ్చలేదు. అందుకని చెప్పి ఎప్పుడు మెక్డొనాల్డ్స్లోనే ఉంటాం అనమాట. అది ఇక్కడైతే ఇంకా ప్యాకేజ్ తీసేసుకున్నాము, వెళ్ళిపోయామన్నమాట. అది ఇక్కడ కొన్ని ఐటమ్స్ పర్చేస్ చేశాను, అవి మీకు చూపిస్తున్నాను. అది ఇక్కడైతే అమెజాన్ నుంచి బెలూన్ అదే డెకరేషన్ సెట్ ఆర్డర్ చేశాను. లోపల మరి ఎలా ఉన్నది ఏంటి చూడాలి. ఇక్కడైతే గ్రోసరీస్ బట్టలు కూడా తెచ్చేసాను. ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నానండి. వ్లాగ్ మీకు నచ్చినట్టయితే యాజ్ యూజువల్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను మీ Kalpana, signing off. Bye bye.